నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఒక్కో డిసిసికి 3 పేర్లు సామాజిక వర్గాల వారీగా ప్రతిపాదించిన పరిశీలకులు, పేర్ల ప్రతిపాదనలపై నేడు ఏసీసీ సమీక్ష. రూపురేఖలు మారనున్న పట్టణ స్థానిక సంస్థలు, 2780 కోట్ల విడుదలకు ప్రభుత్వం అనుమతి, పనులకు వచ్చే నెలలోనే టెండర్లు. కర్నూలు నగర శివారులో 44వ జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. భారీ వ్యయంతో కొత్త థర్మల్ కేంద్రం, 10,880 కోట్లతో ప్లాంట్ నిర్మాణానికి డిపిఆర్. రామగుండం చుట్టుపక్కల ఇప్పటికే 8,600 మెగావాట్ల థర్మల్ ప్లాంట్లు, మళ్లీ అక్కడే 800 మెగావాట్లతో ప్లాంట్ నిర్మాణానికి జెన్కో సంసిద్ధత. వెండిపైనా రుణం తీసుకోవచ్చు, వచ్చే ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి, మార్గదర్శకాలు జారీ చేసిన ఆర్బీఐ. ఆధార్తో అనుసంధానించిన బయోమెట్రిక్, ఫోన్కు వచ్చే ఓటీపీ ఆధారంగా ఓటరు ప్రామాణీకరణ వ్యవస్థను అమలు చేయాలంటూ ఎన్నికల సంఘానికి ఆదేశాలు ఇవ్వలేమని హైకోర్టు నిన్న తేల్చి చెప్పింది. క్రీడా వార్తలు. ఆస్ట్రేలియాతో భారత్ చివరి వన్డే నేడు. నేటి సూక్తి: మనిషిని ఆకలి నడిపించినంతకాలం ఏ రోగం లేదు. ఆశ నడిపించడం మొదలుపెట్టాకే అన్ని రోగాలు వచ్చాయి. ఆరోగ్య చిట్కా: టమాటో, బంగాళదుంప పేస్ట్ మిశ్రమాన్ని శరీరం మీద ఉన్న డార్క్ సర్కిల్స్ మీద అప్లై చేస్తే క్రమంగా తగ్గుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ 2025లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉన్నది? జవాబు 131. నేటి జీకే ప్రశ్న: ఇండియా, ఫ్రెంచ్ ద్వైపాక్షిక మిలిటరీ ఎక్సర్సైజ్ శక్తి 8వ ఎడిషన్ ఏ దేశంలో జరిగింది?
అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇండియా, ఫ్రెంచ్ ద్వైపాక్షిక మిలిటరీ ఎక్సర్సైజ్ శక్తి 8వ ఎడిషన్ ఏ దేశంలో జరిగింది?
మీ ద్వారా ఇంకా కొంతమందికి తెలుస్తుంది. ధన్యవాదాలు. మీ Kasam Srinivasa Rao.